అధ్యాయం యోసేపు తన తండ్రి ముఖము మీద పడి అతని గూర్చి ఏడ్చి అతని ముద్దు పెట్టుకుని తరువాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలెనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించను గనుక ఆ వైద్యులు ఇస్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచింది సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడు వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు అతని కొరకు నలుబది దినములు సంపూర్ణమాయడ అతని గూర్చి ఐగుప్తీయులు డెబ్బది దినములు అంగలార్చిరి అతని గూర్చిన అంగలార్పు దినములు గడిచిన తరువాత యోసేపు ఫరో ఇంటి వారితో మాట్లాడి మీ కటాక్షము నా మీద నున్న మీరు అనుగ్రహించి నా మనవి ఫరో చెవిని వేసి నా తండ్రి నా చేత ప్రమాణము చేయించి ఇదిగో నేను చనిపోవచున్నాను కనానులో నా నిమిత్తము సమాధి త్రవ్వించి తినిగదా అందులోనే నన్ను పాతిపెట్టవలెనని చెప్పాను కాబట్టి సెలవైతే నేనక్కడికి వెళ్లి నా తండ్రిని పాతిపెట్టి మరలా వచ్చేదనని చెప్పుడని అందుకు ఫరో అతడు నీచేత చేయించిన ప్రమాణం చొప్పున వెళ్లి నీ తండ్రిని పాతిపెట్టుమని సెలవిచ్చాను కాబట్టి యోసేపు తన తండ్రిని పాతిపెట్టుటకు పోయిందిను అతనితో ఫరో ఇంటి పెద్దలైన అతని సేవకులందరును ఐగుప్తు దేశపు పెద్దలందరును యోసేపు ఇంటి వారందరూ అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారును వెళ్లి వారు తమ పిల్లలను తమ గొర్రెల మందలను తమ పశువులను మాత్రము గోషేను దేశములో విడిచిపెట్టి మరియు రథములును రౌతులును అతనితో వెళ్లినందున ఆ సమూహము బహు విస్తారమాయను యోర్ధానునకు అవతలనున్న ఆటదు కళ్లమునొద్దకు చేరి అక్కడ బహుఘోరముగా అంగలార్చిరి అతడు తన తండ్రిని కూర్చి ఏడు దినములు దుఃఖము సలిపెంది ఆ దేశమందు నివసించిన కనానీయులు ఆటదు ఆ దుఃఖము సలుపుట చూచి ఐగుప్తీయులకు ఇది మిక్కటమైన దుఃఖమని చెప్పుకుని గనుక దానికి ఆ పేరు పెట్టబడిన అది యోర్దానునకు అవతలనున్నది అతని కుమారులు తన విషయమై అతడు వారికి ఆజ్ఞాపించినట్లు చేసిరి అతని కుమారులు కనానుదేశమునకు అతని శవమును తీసుకొని పోయి మక్పేలా పొలమందున్న గుహలో పాతిపెట్టింది దానిని ఆ పొలమును అబ్రహాము తనకు శ్మశానము కొరకు స్వాస్థ్యముగా నుండు నిమిత్తము మమ్రే ఎదుట హిత్తియుడైన ఎఫ్రోను యొద్ద కొని యోసేపు తన తండ్రిని పాతిపెట్టిన తరువాత అతడును అతని సహోదరులను అతని తండ్రిని పాతిపెట్ట వెళ్లిన వారందరూ తిరిగి ఐగుక్తునకు వచ్చిరి యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి ఒకవేళ యోసేపు మన యందు పగపట్టి మనమతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు జరిగించుననుకుని యోసేపు నాకు ఈలాగూ వర్తమానము పంపింది నీ తండ్రి తాను చావకమునుపు ఆజ్ఞాపించినదేమనగా మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు చేసిరి గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించుమని అతనితో చెప్పుడని కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధము క్షమించుమని వారు యోసేపుతో ఈలాగు మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా యోసేపు భయపడకుడి నేను దేవుని స్థానమందున్నానా మీరు నాకు కీడు చేయనుద్దేశించి తిరిగాని నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించను కాబట్టి భయపడకుడి నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడింది యోసేపు అతని తండ్రి కుటుంబపు వారును ఐగుప్తులో నివసించింది యోసేపు నూట పది సంవత్సరములు బ్రతికను యోసేపు ఎఫ్రాయిము యొక్క మూడవ తరము పిల్లలను చూచెను మరియు మనశ్శే కుమారుడైన మాకీరునకు కుమారులు పుట్టి యోసేపు ఒడిలో ఉంచబడింది యోసేపు తన సహోదరులను చూచి నేను చనిపోవుచున్నాను దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చి ఈ దేశములో నుండి తాను అబ్రహాము ఇస్సాకు యాకోబులతో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మును తీసుకొని పోవునని చెప్పాను మరియు యోసేపు దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకుని పోవలెనని చెప్పి ఇస్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకొనెను యోసేపు నూట పది సంవత్సరముల వాడై మృతి పొందెను వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచిరి